రెండవ బహుమతి ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై వేలు, నాలుగవ బహుమతి పన్నెండు వేలు, ఐదవ బహుమతి తొమ్మిది వేలు, ఆరవ బహుమతి ఎనిమిది వేలు. మరి ఎవరు అందుకుంటారో చూడాలి, వేచి చూడాలి. ఇంకొక అర్ధ గంట గంటలో పూర్తి స్థాయి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ చక్కటి కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరి ముందు కొనసాగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, మరి మన ముందు కోర్టులో ఉన్నటువంటి కాడి తెలంగాణ జోగులాంబ గద్వాల్ జిల్లా భీమేశాచారి గారి కాడి రెడీ. ఓకే. ఆ ఆ ఆ
కోర్టుల బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా దానిలో పదైదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వడ్ల భీమేష్ వడ్ల భీమేష్ ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, మండలం గట్టు, జిల్లా గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వడ్ల భీమేషు ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలము, గద్వాల జిల్లా వాస్తల జత పోటీలో ఉన్నాయి. ఆ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. జనాల్లో స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి.
మూడవ రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. పదహైదు నిమిషాల కాల వ్యవధి నలభై వేల కట్ట ఉన్నది చూసుకో. ఆ ఇదే పర్ఫార్మెన్స్ ను పదహైదు నిమిషాలు ఓపిక కలిగి తోలితే నలభై వేల కట్ట వచ్చే అవకాశాలు ఉన్నాయి, చూసుకో. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. అందరు జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలి. ఆహా, వేగము తగ్గితే కుదరదు. ఆహా, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్ల ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. ఆ ఒక రౌండ్ ఎక్కుతుంది, ఒక రౌండ్ తగ్గుతుంది, చూద్దాం. ఆ
హలో, మరి ఈ కార్యక్రమంలో మంచిగా బోయ అంజీ గారు మరి సహకరిస్తూ ఉన్నారు. అంజీ గారు ధన్యవాదాలు.
ఆ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి. ఆ తదుపరి జత అయినటువంటి తోట గౌరవనీయులు తోట మల్లేష్ రెడ్డి గారు, వెంకటపురం గ్రామం, మండలం ఐజా, గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. ఇక మీరు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ మందకోడిగా మారింది. వేగాన్ని పెంచుకోవాలా? మొదటి నాలుగు రౌండ్ల వరకు బాగానే ఉన్నాయి, మళ్ళీ తగ్గిపోయింది. ఆ కోటల బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల చిరునామా వడ్ల భీమేష్ ఆచారి గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలము, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క ఎడ్ల జత పోటీలో ఉన్నాయి.
గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు కుర్వ మల్లయ్య గారు కార్యక్రమాన్ని ఎంతో తీక్షణంగా చూస్తూ ఉన్నారు. మల్లయ్య గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పదమూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రౌండ్ తగ్గిపోయింది.
రౌండ్ రౌండ్ కి స్కోర్ పెంచుకోవాలా మిత్రమా, సమయం లేదు.
జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి. ఆ ఆహా ఆహాహా. తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్లు ఈ ఎడ్లు సరి సమానంగా కొనసాగుతున్న తొమ్మిదవ రౌండ్లో. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆ జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలి.
సల్మాన్ నెక్స్ట్ ఖాళీ ఒకసారి చెప్పండి.
డ్రాలో తదుపరి జత వారు గౌరవనీయులు తోట మల్లేష్ రెడ్డి గారు, వేంసపురం గ్రామం, మండలం ఐజా, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
తోట మల్లేశ్వరరెడ్డి గారు, తోట మల్లేశ్వరరెడ్డి గారు, గద్వాల్, జోగులాంబ గద్వాల జిల్లా, ఐజ మండలం.
ఆ
దయచేసి మీరు ఖాళీ రెడీ చేసుకుని రావాలండి. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే తలిచింది, ప్రతి గడప నిన్నే నిన్నే కొలిచింది. ఆ చాలా బాగా తీసుకొని వచ్చారు. ఇవాళ బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పదవ రౌండ్లో మిత్రమా ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఆ
మొదటి స్థానములో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా చాలా వెనకబడి కొనసాగుతున్నారు. ఆ
డ్రాలో తదుపరి జత జోగులాంబ గద్వాల్ జిల్లా. మీరు ఖాళీ సిద్ధపరచుకొని రావాలండి. డ్రాలో చిట్ట చివరి ఖాళీ పదహారవ ఖాళీ, జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ. పడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, అంటూ మన నుంచి కొంచెం దూరం.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రథమ రెండు మూడు నాలుగు ఐదు స్థాన ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ
ఆ, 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 ఆ. అమ్మా లతప్ప, ఏమండి శెట్టి గారు? అబ్బా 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 బాగున్నారా?
మూడు నిమిషాలు ఉన్నది సమయము.
సమయము వీరికి మూడే మూడు.
ఆ ఆ
ఆ, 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 ఖాళీ అయిపోయినాడండి. గౌరవనీయ పెద్దలు, గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు కురువ మల్లయ్య గారు, గోనెగండ్ల మండల నాయకులు కురువ మల్లయ్య గారు మరి రాబో సంవత్సరంలో ఒక ఘనమైన పద్యం ప్రకటించబోతూ ఉన్నారండి. పెద్ద బండకు కానీ ఏదో ఒక బండకి వారి వైపు నుంచి రావాలని మేమందరం కోరుకుంటున్నాం. గోనెగండ్ల పేరు నిలబడాలి.
ఆ
అదే ఏమి భాస్కర్ సార్, మా మల్లయ్య గారు ఉన్నారు.
ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్
మా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు
సమయము రెండు నిమిషాలు ఉన్నది.
మా మల్లయ్య గారు, thank you thank you thank you very much. ఖచ్చితంగా ఏదో ఒక పద్యం ప్రకటిస్తారు, చూద్దాం. వారి వైపు నుంచి కూడా మనం అందరం వెళ్దాం. ఇలాగే ఇలాగే ప్రతి సంవత్సరం గౌరవ ఎమ్మెల్యే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో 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 జరపాలని మనమందరం కూడా కోరుకుందాం. ఆ నీలకంఠేశ్వరుడి శుభాశీస్సులు మనందరిపై ఉండాలి. మరి ముఖ్యంగా మార్కెట్
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
శభాష్.
ఆ మీరు వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్.
మరి
రాళ్ళ తదుపరి వారు శ్రీ పార్వతి పరమేశ్వర స్వామి ఆశీస్సులతో తోట మల్లేశ్వరరెడ్డి గారు, వేచోపురం గ్రామం సిద్ధంగా ఉండాలి. మీకు సమయము ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
తోట మల్లేష్ రెడ్డి గారు, మీరు ఖాళీ తీసుకుని రావాలండి. తోట మల్లేష్ రెడ్డి గారు పార్వతీ పరమేశ్వర శుభాశిస్సులతో తెలంగాణ రాష్ట్రం జోగులాంబ
సమయము నలభై సెకండ్లు.
ఇప్పుడు ప్రకటిస్తారు.
ముప్పై సెకండ్లు. పదమూడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇరవై సెకండ్లు ఉన్నది. పదహైదు సెకండ్లు, పది సెకండ్లు. సమయము పూర్తయినది.
లతప్పా, అబ్బా అబ్బా అబ్బా, ఏమండి శెట్టి గారు బాగున్నారా? అబ్బా ఏం బాగులేదు, ఉన్నదంతా ఓడ్చుకున్నావు, లేని వదిలిపెట్టి పెట్టినావు. అబ్బా చాలా బాగుందండి బాబు. ట్రాక్టర్ డ్రైవర్ని చూసినారా? కింద మీద తొక్కుకుంటూ పోతున్నాడు. ఏం తొక్కుడు, రోజుల్లో మా నాన్న కూడా తొక్కేవాడు. తొక్కి తొక్కి మొత్తం పోగొట్టుకున్నాడు, కానీ మేము మిగిలించలేదు. చాలా బాగుందండి శెట్టి గారు. అవును లత్తప్ప, నాకు తినకడుగుతాను, మీ ఇంటికి మధ్యలో దూరం బల పెట్టినారే, ఎవరు పెట్టినారు? ఎవరో ఎందుకు పెట్టారండి బాబు, మల్లయ్య గారు ఉన్నారు, అప్పుడప్పుడు వచ్చి ఆయన దూరం పెట్టిపోతూ ఉన్నారండి బాబు.
హలో, కోర్టులో ఒక్క నిమిషం అన్న.
అబ్బా మల్లయ్య పెడతాడా?
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో పదహైదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వడ్ల భీమేష్ ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, మండలము గట్టు, జిల్లా గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదమూడు రౌండ్లు పూర్తి చేసి ఏడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల తొమ్మిది వందల ఏడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి లాగిన పదహైదు జతల్లో ఏ స్థానానికి కూడా అందుబాటులో లేరు.